నమస్తే, welcome to our channel. Y C P అధినేత YS Jaganmohan Reddy press meet అనంతరం కొన్ని మీడియా సంస్థలతో మాట్లాడుతూ amaravathi పైన చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి, అసలు రాజధాని పైన ycp స్టాండ్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు కామన్ మ్యాన్ కిరణ్ గారు. నమస్తే అండి కిరణ్ గారు. జగన్మోహన్ రెడ్డి amaravathi పైన చేసినటువంటి కామెంట్స్ బహుశా మీరు కూడా చూసే ఉంటారు. మరి ఆ కామెంట్స్ ని ఏ విధంగా చూడాలంటారు? అసలు రాజధాని పైన ycp స్టాండ్ ఏంటి అంటారు? అసలు amaravathi అని ప్రతిపాదించినప్పటి నుంచి కూడా అసలు ycp ఫస్ట్ ఒప్పుకొని అసెంబ్లీ సాక్షిగా amaravathi ఓకే అని జగన్మోహన్ రెడ్డి చెప్పారండి. మరి ఇప్పుడు amaravathi రివర్ బేసిన్ లో నిర్మించడం ఏంటి, ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడే రాజధాని అని చెప్పడం ఏ విధంగా చూడాలంటారు వీటన్నిటిని కూడా?
మాటలు మాట్లాడిన మాటలన్నీ కూడా మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు. పదకొండు సీట్లు వచ్చినా కూడా ఇంకా సిగ్గు లేకుండా, అంటే ఆ పదకొండు సీట్లు కూడా రాకుండా ఉండటానికి. ఇప్పుడు కర్ణాటక రాజధాని అనేది బెంగళూరు, ఈయన మాత్రం యలహంక ప్యాలెస్ లో ఉంటాడు. కర్ణాటకకి ఒక రాజధాని ఉండాలి. ఏ రాష్ట్రానికి అవసరం లేదా? మూడు రాజధానులు కడతాను, నువ్వు కట్టావా? దాదాపుగా నీకు ఇవన్నీ కూడా తెలిసి ప్రజలు నీకు సరైన బుద్ధి చెప్పిన తర్వాత కూడా నువ్వు ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు అంటే ఇంకా ఆ పదకొండు సీట్లు కూడా సున్నా అయ్యే విధంగా అసలు నువ్వే కృషి చేస్తున్నావు. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు ఏంటో అసలు మా అమ్మకి ఏమీ తెలియదు. అసలు నిన్న నువ్వు మాట్లాడిన మాటలు చూసి నీకు అసలు ప్రతిపక్ష హోదానే లేదు, నువ్వు అసలు ఎట్లా మాట్లాడతావు అని చెప్పి మా అమ్మాయి మాట్లాడిన తర్వాత ఏం చెప్పాలి ఆయన గురించి? ఇంకా అతని గురించి అతను నేను ఉన్నాను అని చెప్పి అతను మాట్లాడటం తప్ప అక్కడ ఏమీ లేదు. రాజధానిలో డెవలప్మెంట్ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఆ దాదాపుగా ఇరవై ఎనిమిది జిల్లాలు డెవలప్మెంట్. రీసెంట్ గా నెల్లూరులో కూడా ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు పెట్టుబడి టాటా వాళ్ళు. దాదాపుగా రాష్ట్రంలో ఇంత డెవలప్మెంట్ జరుగుతున్నా కూడా ఆ రాజధాని ఇదే అని చెప్పి చెప్తున్నా కూడా ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు అంటే ఏం లేదు. ఇరవై తొమ్మిదిలో కూడా కూటమిని అధికారంలో కూర్చోబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యాడు అని చెప్పి నాకైతే అర్థమవుతుంది.
మొన్న చంద్రబాబు నాయుడు గారు అమిత్ షాతో కలిసి ఈ రాజధాని అంశం గురించి ఎస్పెషల్ గా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఆ డిన్నర్ మీటింగ్ లో కూడా అసలు రాజధానికి చట్టం రూపొందించండి అని కూడా అడిగినట్లు తెలుస్తుంది. మరి దీని గురించే ఇటువంటి కామెంట్స్ చేస్తుంటారా జగన్మోహన్ రెడ్డి?
ఏమీ లేదు, అతను మాట్లాడడానికి ఏమీ లేదు. రాష్ట్రానికి రాజధాని amaravathi అని తెలిసిన తర్వాత ఊరికి అతను జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఏదో మాట్లాడుతున్నాడు తప్పితే ఏమీ లేదు అక్కడ. ఇప్పుడు రాష్ట్రానికి రాజధాని ఏది అని చెప్పి మీరు గూగుల్ని అడిగినా కూడా అది amaravathi అని చెప్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డికి అది చెప్పడానికి అతనికి మనసు రావట్లా. కానీ ఆయన చెప్పేది ఏంటంటే, మళ్ళీ నేను అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తాను. ఏ విధంగా అయితే కల్తీ మద్యం తీసుకొచ్చాను, ఏ విధంగా అయితే ఇసుక మాఫియా చేశాను, ఏ విధంగా అయితే అందరినీ జైళ్ళకు పంపించాను, సేమ్ అది రిపీట్ అవుతుంది అని చెప్పి ఆ ఇండైరెక్ట్ చెప్తున్నాడు. మళ్ళీ నాకు అధికారంలోకి వస్తే అప్పుడు ట్రైలర్ రీసెంట్ గా జడా శ్రావణ్ కుమార్ ఒక మాట అన్నాడు, టీడీపీ కార్యకర్తలు, పసుపు కార్యకర్తలు నిజంగా కూరలు పసుపు వేసుకోవటానికి కూడా భయపడే విధంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అని చెప్పి ఆ జడా శ్రావణ్ కుమార్ ఇంకా అసలు డైరెక్ట్ గా వీడియో చేస్తున్నాడు అంటే ఇంక మీరే అర్థం చేసుకోవాలి వాళ్ళు ఇంకా ఎట్లా బెదిరిస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు.
ఉమ్,
ఆ ఆ పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఇంకా కూడా మళ్ళీ మేము అధికారంలోకి వస్తాము, రాష్ట్రాన్ని నాశనం చేస్తాము అంటున్నారు.
ఉమ్.
ఆ దాదాపుగా పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ రాష్ట్రం విడిపోయి రాష్ట్రానికి ఒక రాజధాని అంటూ ఉండాలి అని చెప్పి ముప్పై మూడు వేల ఎకరాలకు పైగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆ నీళ్ల మధ్యలో అది ఎందుకు కట్టావు, ఇది ఎందుకు కట్టావు అంటున్నావు. నీ తాడేపల్లి కొంప ఏడ కట్టావు, ఏడ కట్టావు అయ్యా?
మరి సార్ మీరు చెప్పినట్టుగానే ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ నాగార్జున యూనివర్సిటీ అంత సరిపోతుంది అన్నారు. మనం నిన్న మాట్లాడుతూ అసలు విజయవాడ గుంటూరు మధ్య రాజధాని అయితే బాగుండు అంటున్నారు. మరి ఏ విధంగా చూడాలి ఇటువంటి కామెంట్స్ అనేది?
మరి ఆ మధ్య కట్టింది రాజధాని, విజయవాడ గుంటూరు మధ్యలోనే కట్టింది రాజధాని. నీకు అన్ని తెలిసే నీకు మాత్రం మూడు ఉండాలి.
ఏడు వందల యాభై ఎకరాలు ఏడు వందల యాభై ఎకరాలు ఏడు వందల యాభై ఎకరాలు రాజధానికి సరిపోతాయంట జగన్మోహన్ రెడ్డి అంటే.
నీకు ఉండటానికి తాడేపల్లి కొంప ఒకటి, యలహంక ప్యాలెస్ ఒకటి, కడపలో ఒకటి, పులివెందులో ఒకటి, ఆ ఇడుపులపాయలో ఒకటి, ఏ వైజాగ్ ఋషికొండలో ఆరు వందల కోట్లు పెట్టి అక్రమంగా కట్టి ఆ బాత్రూంలో కూర్చుంటే నీకు సముద్రం కనపడాలా? లేకుండా నువ్వు అసలు ఎట్లా మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు? ఆ ప్రజలు నిన్ను ఇంత తిరస్కరించిన తర్వాత కూడా నువ్వు ఇంకా లేకుండా మాట్లాడుతున్నావు అంటే ఏమి లేదు. ఇరవై తొమ్మిదిలో కూడా కూటమిని అధికారంలో పెట్టండి అని చెప్పి ఆయనే ఇండైరెక్ట్ గా చెప్తున్నాడమ్మా. ఇంకంతకన్నా చెప్పేది ఏం లేదు. రెడ్లలో కూడా పూర్తిగా మార్పు వచ్చింది.
ఎందుకని సడన్ గా amaravathi పైన కామెంట్స్ చేశారంటారు?
ఏమీ లేదు, ఆయన మాట్లాడడానికి సబ్జెక్ట్ ఏమీ లేకుండా రీసెంట్ గా భోగాపురం ఎయిర్పోర్ట్ నేనే కట్టాను అని చెప్పాడు.
ఉమ్.
అది ఎవరు కట్టారు ఏంటో దానికి కారణం ఎవరో అందరూ తెలిసిన తర్వాత అది అయిపోయింది.
మళ్ళీ రాజధాని గురించి మాట్లాడాలా? నువ్వు రాష్ట్రంలో ఉండి మాట్లాడితే బాగుంటుంది. నువ్వు ఎక్కడ బెంగళూరులో ఉండి ఇలాంటి మాట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు. నేను ఒక మాట అడుగుతున్నా, ఆయన మీద ముప్పై రెండు కేసులు ఉన్నాయి. బాబాయ్ కేసు ఉంది, కోడికత్తి కేసు ఉంది, గులకరాయి కేసు ఉంది, ఇది కల్తీ మద్యం కేసు ఉంది, ఇసుక మాఫియా కేసు ఉంది, పరకామణి కేసు ఉంది, ఆ లడ్డూలో పంది కొవ్వు కలిపిన కేసు ఉంది.
ఉమ్,
మరి ఏ కేసు కూడా ఎందుకు కుటుంబ సభ్యులు పెట్టట్లేదో జగన్మోహన్ రెడ్డి మీద మాకైతే అర్థం కావట్లేదు. ఆయన ఇంకా ఇట్లా మాట్లాడతా నేను రాష్ట్రానికి ఏది మంగళగిరి పార్టీ మీద దాడి చేసిన వ్యక్తులు ఇంకా గుంటూరులోనే అప్పిరెడ్డి కావచ్చు, వాడు పానుగంటి చైతన్య గారు, వాళ్ళు గుంటూరులో ఫ్రీగా తిరుగుతున్నారు.
ఉమ్, ఉమ్. sajjala ramakrishna reddy ఇటీవల కాలంలో amaravathi రాజధాని అని చెప్పి చెప్పారు. మరి ఇప్పుడు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి అసలు amaravathi ఎందుకు ఆ నదీ గర్భ జలాల్లో కడుతున్నారు అని చెప్తున్నారు. ఏంటి? ఏ
అమ్మ, ఎవరు చెప్పినా చెప్పకపోయినా మీరు డైరెక్ట్ గా గూగుల్ అడిగినా, ఇప్పుడు పసిపిల్లల్ని అడిగినా కూడా రాష్ట్రానికి రాజధాని ఏది అంటే amaravathi అని చెప్తారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా రాష్ట్రానికి రాజధాని ఏది అంటే పక్క రాష్ట్రాలు అన్ని నవ్వుకునే విధంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్,
ఇంకా లేకుండా ఇలాంటి మాటలు మాట్లాడడం వాళ్ళ కానీ వాళ్ళ పార్టీకి కానీ, ఏ పార్టీకి చెందిన వాళ్ళ పార్టీకి చెందిన నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ సొంత నియోజకవర్గంలో గెలిచే పరిస్థితి లేదు.
ఉమ్,
ఆ విడతల రజనీని తీసుకొని వచ్చి చిలకలూరిపేట నుంచి గుంటూరు తీసుకొచ్చి గుంటూరు నుంచి రేపల్లె వేస్తున్నారు. అలాగే రోజాని నగర్ నుంచి ఆ వేరే ప్రాంతానికి, అలాగ ప్రతి ఒక్కరిని కూడా నువ్వు నువ్వు ఎందుకు జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ గా పులివెందుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలవమని చెప్పమ్మా, గెలిచే ఛాన్స్ కూడా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రీసెంట్ గా పులివెందులో ఒంటిమిట్ట కూడా టీడీపీ గెలిచిన తర్వాత ఇంకేం చెప్తారు?
ఉమ్.
ఇరవై తొమ్మిదిలో గెలిచేది కూటమి అని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్పగలను.
ఓకే అండి, thank you అండి.
Thank you.